అందరికీ నమస్కారం. ఈరోజు మనం ముప్పై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, షష్ఠి ఉదయం ఏడు గంటల నాలుగు నిమిషాల వరకు ఉండి తదుపరి సప్తమి ప్రారంభమవుతుంది. సప్తమి కూడా ఈ రోజు రాత్రి రేపు తెల్లవారుజామున ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉండి తదుపరి అష్టమి ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు, తిరిగి రాత్రి పదకొండు గంటల నాలుగు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత ఘడియలు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుంచి రెండు గంటల మూడు నిమిషాల వరకు. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి ఐదు గంటల రెండు నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.